హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను కూడా ఉండాలబ్బా. మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఏది ఏమైనా పిల్లలతో టిఫిన్ విషయానికి వచ్చేకలికి పెద్ద టాక్సేనండి. ఇడ్లీ చేసే ఇడ్లీ అయినా చేసిందంటారు, దోశ చేస్తే దోశ అయినా చేసిందంటారు, ఉప్మా చేసి ఏంది రోజు ఉప్మానే అంటారు. ప్రతి ఒక్కరికి టాక్స్ ఉంటానే ఉండిద్ది. నేనైతే రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు పెసలు, ఒక కప్పు రాగులేసి నానపెట్టేసా. నానపెట్టేటప్పుడు కొంచెం మెంతులను కూడా వేసా. ఎనిమిది గంటలు నానిన తర్వాత అలాగే మిక్సీ పట్టేసా. మిక్సీ పెట్టేసి నైట్ అంతా పెద్దగా పులుపేం రాదు ఇది. కొంచెం తెల్లారే కలిగి కొంచెం పుల్ల పుల్లగా ఏం కూడా ఉండదు, మామూలుగా ఉండిద్ది. ఇంకా మనం రుచి తగ్గ ఉప్పునేసేసుకొని దోశ పోసుకొని దోశలో ఎగ్ అయినా వేసుకోవచ్చు, కారమైనా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి కారం వేసాను. మా అబ్బాయికి పల్లీల చట్నీ కొబ్బరి కారం ఇచ్చాను. వావ్, చాలా టేస్టీగా ఉందని అన్నాడు. అప్పుడప్పుడు మనం ఇలా చేయాలండి. మన ఇంట్లో సిరిధాన్యాలు వేసి టిఫిన్ మనం పిల్లలకి ఒక్కోలాగా ఒక స్టైల్లో పెట్టామంటే చాలా బాగుండిద్ది. హెల్త్కి కూడా పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. అట్లాగే మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా దోశ వేసుకొని అలాగే పల్లీల చట్నీ వేసుకొని తిన్నా. వావ్, నోరు ఊరిపోతుందా? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.